నాకైతే కూర కూడా రెడీ అయిపోయింది. చపాతీ తీసిస్తాను ఇంకా. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చపాతీ చేయబోతున్నాను. దాంతో పాటు బంగాళదుంప కర్రీ. ఇప్పుడైతే బంగాళదుంప పెట్టుకుందాము. ఎంత అయిందో సరే పెట్టు. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాము. బంగాళదుంపలు అయితే ఇంట్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. దుంప ఉడికేలోపు చపాతీ పిండి రెడీ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ పిండి వేసుకుందాం. అయితే కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం. ఇప్పుడైతే సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుందాము. ఆయిల్ అయితే ఎక్కడ వెళ్ళిపోయింది? ఇప్పుడైతే దీని తగ్గ వాటర్ వేసి కలిపేద్దాం. చాలు. పిండి అయితే కలిపేసాను. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం. ఉడికిపోయింది. దుంపలు అయితే ఉడికాయి. ఇప్పుడైతే దించేసుకుందాం. ఇదేదో ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దుంపలు వచ్చేసుకుందాం. నేను తినలేదు. ఫస్ట్ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మరి ఉప్పు. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం.
ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పు అంతా గోడకు అంటుకుపోతుంది. కొంచెము దుంపలు వేసుకుందాం. ఇప్పుడైతే దగ్గరికి మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చపాతీ పామేసుకుందాం కూర ఉడికేలోపు. నాకు బాగుంటుంది. నాకైతే ఆడుకోండి ఫ్రెండ్స్. కూర కూడా రెడీ అయిపోయింది. చపాతీలు కూడా పామేసుకున్నాను.
ఓకే.
ఇప్పుడైతే చపాతీ కాల్చుకుందాం. ఫ్రెండ్స్, చపాతీ బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది. నిజంగా ఎంత బాగున్నాయా.
ఏ డబ్బాలు ఉంటాయి? ఏ డబ్బాలు?
చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్.